ఫ్రెండ్స్, పేద కుటుంబంని చంపేసిన ప్రభుత్వ అధికారులు తప్పిదం. ఈ విషయాల్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, తాత పేరిట భూమిని తన పేరిట మార్చుకునేందుకు దరఖాస్తు చేసుకోగా రెవెన్యూ అధికారులు వేధిస్తున్నారంటూ ఓ ఆటో డ్రైవర్ తన భార్య పిల్లలతో సహా ఆత్మహత్యకు యత్నించారు. పెట్రోల్ పోసుకుని నిప్పంటించుకునేందుకు యత్నించగా ఆటో కాలిపోయిన ఘటన మహబూబ్ నగర్లో సోమవారం జరిగింది. అయితే దేవరకద్ర మండలం బస్వాయిపల్లికి చెందిన ఆటో డ్రైవర్ శంకర్ తన తాత పేరిట ఉన్న ఒకటి పాయింట్ ఇరవై ఎనిమిది ఎకరాల అంటే ఎకరం ముప్పై సెంట్లు దగ్గర దగ్గరగా ఇనాం భూమిని తన పేరుపై మార్చుకునేందుకు దేవరకద్ర తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేశారు. అయితే ఆర్డీఓ కార్యాలయానికి ఆన్లైన్ దరఖాస్తు వెళ్ళగా ఆన్లైన్లో తమకు రాలేదని సిబ్బంది చెప్పారు. ఆర్ఐ సహాతో పదిహేను వేలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు బాధితుడు ఆరోపిస్తున్నారు. తన వద్ద అంత లేదని ఐదు వేలు ఇచ్చానని, కానీ మిగిలినవి ఇస్తేనే దస్త్రం కలుగుతుందని చెప్పారన్నారు. దీంతో మనస్తాపానికి గురై శంకర్ తన ఆటోపై పెట్రోల్ పోశారు. తన భార్య జ్యోతి, ముగ్గురు కుమార్తెలతో పాటు తనపై పెట్రోల్ పోసుకునేందుకు యత్నిస్తుండగా ఆటోకు నిప్పంటుకొని శంకర్ చేతులు కాలాయి భార్య పిల్లల ప్రమాదం నుంచి బయటపడ్డారు.